Repu somavaram. Somavaram రోజున రాత్రి పడుకునే ముందు ఈ ఒక్క పనిని చేయండి చాలు, మీ దశ తిరిగిపోతుంది, మీ అదృష్టం మారుతుంది, మీ జాతకంలో దోషాలు తొలగిపోతాయి, ఆ పరమశివుని యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. మహా అద్భుతమైన రోజు. కోరిన కోరికలను తీర్చే బోలా శంకరునికి ఎంతో ఇష్టమైన పవిత్రమైన రోజు. ఈ somavaram రోజున రాత్రి నిద్రించే సమయంలో ఒక్క రూపాయి అలానే ఉప్పు నీటితో ఈ చిన్న పనిని చేసి చూడండి. మీ జాతకం రాత్రి రాత్రికే మారిపోతుంది. మీరు ఊహించనంత ధనాన్ని చూస్తారు. మీకు తెలియని ఒక అద్భుతమైన శక్తి మీలో ప్రవహిస్తుంది. ఆ అద్భుతమైన శక్తితో మీరు ఏ పనిని చేపట్టినా కూడా తప్పకుండా ఘన విజయాలను సాధిస్తారు. అంతేకాకుండా మీకు పని మార్గాలు అనేవి అధికంగా తెరుచుకుంటాయి. మీ ముఖంలో తేజస్సు పెరిగిపోతుంది. మీకు అద్భుతమైన యోగం పడుతుంది. అది ఎలా సాధ్యమవుతుంది అని అనుకుంటున్నారా? మనం చేసే పరిహారం అనేది ఉప్పు నీరు అలానే రూపాయి కాయిను. ఈ కాయిన్స్ అనేవి దేవుళ్ళకి చాలా ఇష్టం. అందుకే మనం ఏ గుడికి వెళ్ళినా కూడా మనం చిల్లర నాణాలనే ఎందుకు వేస్తాము అంటే దేవతలకి నాణాలు అంటే చాలా ఇష్టం. అందుకే చిల్లర కాయిన్స్ని మనం ఎప్పుడూ తక్కువ చేయకూడదు. లక్ష్మీదేవికి ముఖ్యంగా చిల్లర కాయిన్స్ అంటే చాలా ఇష్టం. అందుకే మనం ఏదైనా కలశాన్ని పెట్టినప్పుడు కావచ్చు, లేకుంటే ఏదైనా పూజ సమయంలో కావచ్చు, రూపాయి నాణాలను ఎక్కువగా వాడుతూ ఉంటాము. రూపాయే కదా అని తీసి పాడేయకూడదు. ఎన్ని కోట్లు సంపాదించాలి అన్నా మనం మొదలు పెట్టవలసింది రూపాయి నుండే. మనం ఎంత పెద్ద బంగ్లాని కట్టాలి అనుకున్నా, ఎంత పెద్ద మేడ మిద్దెలను కట్టాలి అనుకున్నా, ఎంత పెద్ద బిల్డింగ్ని కట్టాలి అనుకున్నా మనకు మొదలయ్యేది మాత్రం పునాది నుండి. అంటే మనం వేసే పునాది నుండి స్టార్ట్ అవుతుంది. అలానే మనం ఎన్ని కోట్లు సంపాదించాలి అనుకున్నా సరే, ఎన్ని కోట్లు సంపాదిస్తున్నా సరే మనం మొదలు పెట్టాల్సింది రూపాయి. ఆ ఒక్క రూపాయి లేకపోతే మన కోట్లు ఎక్కడి నుండి వస్తాయి? ఆ కోటి నుండి రూపాయి తీసేస్తే అది కోటి కూడా కాదు, అంటే రూపాయి తక్కువే అవుతుంది. అయితే ఒక్క రూపాయి లేకపోయినా సరే ఆ కోటి రూపాయలకు విలువ ఉండదు. అంటే ఆ కోటి అనే స్థాయికి మనం చేర్చలేము, ఒక రూపాయి తక్కువే అని అంటాము తప్ప. సో అలా ఒక్క రూపాయి అనేది మొదటి నుండి మనకు ఖచ్చితంగా స్టార్ట్ అయ్యేది ఒక్క రూపాయి నుండే. అలానే ఈ ఒక్క రూపాయి అందులో ఉప్పు నీరు. ఈ ఉప్పు నీరు అనేది మహా అద్భుతం అండి. ఉప్పు అంటే ఎంతటి నెగటివ్ ఎనర్జీనైనా ఇట్టే లాగేసుకునే గుణం కలిగి ఉన్నది అని శాస్త్రపరంగాను, సైన్స్ పరంగా, ఆరోగ్యపరంగాను, ఆధ్యాత్మిక పరంగాను ఎంతో ప్రాముఖ్యత పొందినది ఈ ఉప్పు. కాబట్టి ఉప్పు నీటితో రాత్రి పరిహారం చేస్తే మహా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఖచ్చితంగా మీకు మనం ప్రతిరోజు కూడా రోజంతా కష్టపడుతూ ఉంటాము. ఇంట్లో ఉండే ఆడవారు అయినా, బయటికి వెళ్ళి వర్క్ చేసే మగవారు అయినా రోజంతా కూడా ఎన్నో పనులు చేసి చేసి అలసిపోతూ ఉంటాము. అలా మనం పనులు చేసే క్రమంలో మన ఒంట్లో కావచ్చు లేదా మన చుట్టూ కావచ్చు, మనకు తెలియకుండా కొన్ కొన్ని రకాల నెగిటివ్ ఎనర్జీస్ అనేవి మన చుట్టూ ఉంటూ మనతో పాటు మన ఇంట్లోకి రావడం జరుగుతుంది. అలా మన ఇంట్లోకి వచ్చినప్పుడు మనతో పాటు చికాకులు, గొడవలు, అనవసరమైన కోపాలు ఇవన్నీ రావడానికి అవి కారణమవుతాయి. అంటే నెగిటివ్ ఎనర్జీ. ఇలా నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి ఈ పరిహారం అనేది అద్భుతంగా రేపు సోమవారం రాత్రి పడుకునే ముందు ఈ పరిహారం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. మీరు బయట ఎంత స్ట్రెస్గా ఉన్నా, ఎన్ని చికాకులు ఉన్నా సరే అవన్నీ మీరు పడుకునే ముందు ఈ పరిహారం చేస్తే తప్పకుండా తొలగించుకోగలుగుతారు. ఇక మీకు ప్రశాంతమైన నిద్ర వస్తుంది. ఇక గొడవలు, చికాకులతో మీరు రోజంతా అలసిపోయి టైర్డ్గా అయ్యి నిద్ర కూడా సరిగ్గా పట్టగా అసలు మనసంతా ఏం బాగాలేక చికాకులతో ఎన్నో సమస్యలతో ఉండి మీకు నిద్ర రాకపోవడం, ఇలా అనేక రకాల సమస్యల వల్ల మనకు సంపాదించడానికి మనసు కూడా సహకరించదు. అంటే మనం ఇంకా ఎక్కువ పని చేయాలి, యాక్టివ్గా ఉండాలి అనడానికి మన మనసు అనేది మనల్ని ప్రేరేపించదు. సో అలాంటి సమయంలో మనకు లక్ష్మీ కటాక్షం అనేది తగ్గిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది మన పైన, మన ఇంటి పైన, మన ఒంటి పైన ఎక్కువగా ప్రభావం చూపడం మొదలు పెడుతుంది. అదే సమయంలో ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఇక మనకు పనిపై శ్రద్ధ తగ్గిపోయి లేజినెస్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. సో అలాంటి సమయంలో మనకు సైన్స్ పరంగా కూడా ఎంతో ప్రాముఖ్యత పొందిన ఉప్పు నీటితో అలానే ఒక రూపాయితో ఇలా చేసుకోండి. మీ యొక్క అన్ని సమస్యల నుండి బయటపడి ఆర్థికంగా ఎంతో స్థిరపడతారు. మీ మనసు, మీ ముఖం ఎంతో మెరుగుపడుతుంది. అంటే మన ముఖం ఎందుకు మెరుగుపడుతుంది అని అంటే ముఖంలో ఒక తేజస్సు వస్తుంది, బ్రహ్మ తేజస్సు, సూర్య తేజస్సు. ఇలా రావడం వల్ల మనకు సంపాదించడానికి ఇంకొంచెం యాక్టివ్నెస్ ఎక్కువగా పెరుగుతుంది. మన మనసు, మన శరీరం కూడా సంపాదించడానికి ఎంతగానో ప్రేరేపించబడుతుంది. ఇంకా మంచి పనులు చేయడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మంచి మంచి ఆలోచనలతో, క్రమబద్ధమైన డిసిప్లిన్తో మీరు ముందుకి సాగగలుగుతారు. అయితే సోమవారం రోజు సాయంకాలాన మీరు కాళ్ళు, చేతులు, ముఖాన్ని కడుక్కోండి. ఇంట్లో పని మొత్తం చేసుకోండి. ఆడవాళ్ళు అయినా మగవాళ్ళు అయినా మీరు రాత్రి నిద్రిస్తున్నాము, ఇక మేము వంటగదిలోకి వెళ్ళము, నిద్రిస్తున్నాము అనే సమయంలో ఈ పరిహారాన్ని మొదలు పెట్టండి. రాత్రి పడుకునే సమయంలో ముఖాన్ని, కాళ్ళు, చేతులని నీటిగా శుభ్రంగా కడుక్కోండి. ఇది మన పెద్దలు చెబుతున్న మాట కూడా. మనం రాత్రి పడుకోబోయే ముందు ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కో కడుక్కొని నీట్గా తుడుచుకొని పడుకోవడం వల్ల మనకు ఎలాంటి అంటే వ్యాధులు వ్యాపించడానికి ఉండదు. లేదు అంటే ఇలా పడుకోవడం వల్ల అంటే ముఖము, కాళ్ళు, చేతులు కడుక్కోకుండా పడుకుంటే గనక మనకు అనేక రకాల వ్యాధులు వచ్చే అవకాశం కూడా ఉంది అట. అంతేకాకుండా లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా తగ్గిపోతుందట.
ఇక ఇలా రాత్రి ముఖం, కాళ్ళు, చేతులు నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత ఒక రూపాయి కాయిన్ని తీసుకోండి. ఆడవాళ్ళు అయితే ఎడమ చేయిలో, మగవాళ్ళు అయితే కుడి చేయిలో పట్టుకోండి. పట్టుకొని మీ యొక్క సమస్యలు కానీ సంకల్పాన్ని కానీ చెప్పుకోండి. అంటే మీకు ఏ సమస్యలు, మీకు ఆఫీస్లో ఉండే సమస్యలు కావచ్చు, గొడవలు, చికాకుల నుండి అంతా బయటపడాలి అని మీరు మనస్ఫూర్తిగా ప్రశాంతమైన మనసుతో మీరు ఆ భగవంతునితో మీరు మీ యొక్క బాధను కానీ మీ యొక్క సమస్యను కానీ చెప్పుకుంటున్నట్టు ఫీల్ అయ్యి మీరు మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత పదకొండు సార్లు ప్రశాంతంగా ఓం నమః శివాయ అని మనసులో తలుచుకోండి. తర్వాత మీ ఆడవాళ్ళు అయితే ఎడమ చేయిలో, మగవాళ్ళు అయితే కుడి చేయిలో పట్టుకున్న ఆ రూపాయి కాయని మీ తల చుట్టూరా ఏడు సార్లు తిప్పుకోండి. అలా తిప్పుకున్నాక ఒక గాజు గ్లాసుని తీసుకోండి. ఆ గాజు గ్లాసులో ఒక స్పూన్ను ఒక స్పూన్ ఒక టీ స్పూన్ అంతా ఉప్పుని వేయండి. అది సముద్రపు ఉప్పు అయినా వేసుకోవచ్చు, లేదు అంటే మీరు వంటల్లో వాడే సన్న ఉప్పు ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. కానీ మీరు వంటల్లో వాడని కొత్తది సముద్రపు ఉప్పు అంటే దొడ్డుప్పు మీ దగ్గర ఉంటే అద్భుతం, ఇంకా మహా అద్భుతం అండి. ఫలితానికి తిరుగుండదు, అంతే. పరిహారానికి అస్సలు తిరిగే ఉండదు. దొడ్డుప్పు కొత్తది తెచ్చుకుంటే అద్భుతం. సముద్రం నుండి వస్తుంది కదా దొడ్డుప్పు, ఆ దొడ్డుప్పు కొత్తది అయి ఉండాలి. ఓకే, మీరు వంటల్లోకి వాడడం చేయడం కాకుండా మీరు కేవలం పరిహారాల కోసమే తెచ్చుకోవడం కానీ లేదా ఈ పరిహారం కోసమే తెచ్చుకోవడం కానీ చేస్తే అద్భుతం. ఇక ఆ రాళ్ళ ఉప్పుని ఒక గుప్పెడు తీసుకోండి. మనం సన్నపుప్పు అయితే ఒక స్పూన్ అని చెప్పాం కదా, ఈ దొడ్డుప్పు మనకు ఒక గాజు గ్లాసులో ఒక గుప్పెడు సముద్రపు ఉప్పుని వెయ్యండి. అలా వేసి స్పూన్తో కలపండి. అలా కలిపినప్పుడు అవి సముద్రపు నీళ్లు తయారవుతాయి. అయితే మీ చేతిలో ఉన్న అంటే మీ సంకల్పాన్ని చెప్పుకొని మీ తల చుట్టూరా తిప్పుకున్న ఆ రూపాయి కాయన్ని ఆడవారైనా మగవారైనా సేమ్ ప్రాసెస్, కాకపోతే ఆడవాళ్ళేమో ఎడమ చేయితో, మగవాళ్ళేమో కుడి చేయితో రూపాయి కాయని పట్టుకొని పరిహారం చేయవలసి ఉంటుంది. అయితే అలా తయారు చేసిన నీటిలో ఈ రూపాయి కాయన్ని వేసేయండి. అలా వేసేసి ఈ యొక్క గాజు గ్లాస్ అనేది ఉంది కదా, అదిన్ని మీ యొక్క తల పై భాగంలో వచ్చే విధంగా అంటే బెడ్ పైన ఏదైనా స్టూల్ కానీ లేకుంటే బెడ్ కింద కానీ పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని అలానే వదిలేయండి. మనస్ఫూర్తిగా ప్రశాంతంగా మీ సమస్యలన్నీ చెప్పుకొని ఇక నా సమస్యలన్నీ తొలగిపోతాయి అని మీరు సంకల్పించుకొని ప్రశాంతంగా నిద్రించండి. అలా నిద్రించి ఓం నమః శివాయ అని ప్రశాంతంగా నిద్రించండి. అలా నిద్రపోయిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు ఉదయాన్నే లేచి ఆ గ్లాసులో ఉన్న నీటిని తీసుకొని వెళ్ళి ఎవరు తొక్కని స్థలంలో వేసేయండి. అంటే ఏదైనా చెట్టు మొదట్లో వేయచ్చు, కానీ మీ ఇంట్లో ఉన్న చెట్లకు వేయద్దు. మీ ఇంట్లో ఉన్న చెట్టు మొదట్లో కానీ అలా వేయడం వల్ల మీ నెగిటివ్ ఎనర్జీ అనేది ఆ చెట్టు పైన ప్రభావం చూపుతుంది. కాబట్టి అలా కాకుండా బయట ఎక్కడైనా వేరే ప్లేస్లో వేరే చెట్టు దగ్గర కానీ వేయండి. ఇక ఆ రూపాయి కాయిన్ని మాత్రం కడిగి మీ దగ్గరే పెట్టుకోండి. అలా పెట్టు దగ్గర పెట్టుకొని ఆ రూపాయి కాయిన్ని గుర్తుంచుకొని ఎవరైనా పేదవారికి దానంగా ఇచ్చేయండి.
అదే రూపాయి కాయన్ని మీరు ఆ నీటిలో వేసిన రూపాయి కాయన్ని కడిగి మీ దగ్గర పెట్టుకొని మీరు బయటికి వెళ్ళినప్పుడు ఆ రూపాయి కాయన్ని ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వల్ల అఖండ ఐశ్వర్య యోగం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.